రాష్ట్రంలోనే కాదు, దేశంలో, ప్రపంచంలో ఏ దివ్య క్షేత్రాన్ని మనం సందర్శించినా స్వామివారిని, ముఖ్యంగా అమ్మవార్లను, మూల విరాట్ను తాకే అవకాశం మనకుండదు. ఒక్క అర్చక స్వాములకు మాత్రమే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రతినిత్యం స్వామి అమ్మవార్ల మెడలో ఉండే పలు రకాల పుష్పాలు నిత్యం స్వామివారి మెడలో వాలిపోతూ ఆపై వాటిని వృధాగా పాడేస్తూ ఉంటారు. అయితే అటువంటి పుష్పాలను సాక్షాత్తు జగజ్జనైన అమ్మవారి, అదేవిధంగా ఇటు స్వామివారి మెడలో వాలిన పుష్పాలతో వెండబెట్టి వాటితోనే సువాసన విరజల్లే విధంగా ప్రత్యేక agarbatti కడ్డీలు ముఖ్యంగా తయారు చేసేందుకు శ్రీకారం చుట్టారు కాకినాడ జిల్లా టి తిమ్మాపురం గ్రామానికి చెందిన పోల్నాటి శూరన్న. మనం నివాసాల్లో జరిగే పూజా కార్యక్రమానికి సంబంధించి భగవంతుడి వద్ద వాలిపోయిన పుష్పాలతోనే ఈ చక్కని agarbatti తయారు చేసి నివాసాల్లో జరిగే పూజా కార్యక్రమాలకు అందిస్తున్నారు. అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ పుష్పాలను మనం ఒకసారి చూసుకుంటే టీ తిమ్మాపురం గ్రామానికి దగ్గరలో ఉన్న అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి దివ్య సన్నిధి, అదేవిధంగా ఇటు విశాఖపట్నం శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దివ్య సన్నిధి, మరోపక్క పరమ పావనమైన ఆంజనేయ స్వామివారి ఆలయం, ఇలా అనేక దివ్య క్షేత్రాలలో స్వామివారి మెడలో జాలువారి వాలిపోయిన అనంతరం ఉండే ఆ పుష్పాలను దేవస్థానం ద్వారా సేకరిస్తున్నారు. ఈ విధంగా వాటిని గ్రామానికి తీసుకువచ్చి వాటిని చక్కగా మేడపై ఏమాత్రం పరమ పావనమైన పుష్పాలు కావడంతో మన పాద వేళ్లు కూడా పుష్పాలకి తగలకుండా ఎండబెడుతూ అత్యంత భక్తి శ్రద్ధలతో ఓం సత్యదేవాయ నమః అనే ఒక నామం జపిస్తూ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మేడపై దీన్ని దాదాపు 2 నుంచి 3 రోజులు ఎండబెడతారట. అలా ఎండబెట్టిన ఎండిన తర్వాత ఆ పుష్పాలను తీసుకొచ్చి మనం చూస్తున్న ఈ మిషన్లో ఇలా పిండి ఆడే విధంగా పౌడర్ పూర్తిగా ఈ పుష్పాలను పౌడర్ ఆడతారు. ఏదైతే పౌడర్ వచ్చిన తర్వాత మరొక మిషన్లో ఈ పుల్లలు ఏవైతే ధూప్ స్టిక్స్ కానీ లేక agarbatti పుల్లలు ఉంటాయో వాటికి ఈ పౌడర్ పెట్టడం ద్వారా agarbatti ధూప్ స్టిక్ దాదాపు రెడీ అయినట్లుగా నిర్వాహకులు పేర్కొంటున్నారు. సాక్షాత్తు స్వామివారు అమ్మవార్లకు సంబంధించిన పూలమాలలే ఈ విధంగా ధూప్ స్టిక్స్, అదేవిధంగా ఈ అగరబత్తిగా తయారు అయిన నేపథ్యం మన నివాసాల్లో జరిగే పూజా కార్యక్రమాలు, విశేష కార్యక్రమాలలో దివ్యక్షేత్రాల్లో వచ్చిన పూలు ద్వారా తయారవడంతో పలువురు కూడా మక్కువ చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం 10 మందికి ఉపాధి కూడా కల్పిస్తున్నారు ఈ చిరు వ్యాపారి టీ తిమ్మాపురం గ్రామానికి చెందిన పోల్నాటి సూరన్న.
అంగన్వాడీ ఉద్యోగులను 10 మందిని పెట్టుకుని ఈ విధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కాదు, బెంగళూరు నగరం నుంచి కూడా ఆర్డర్లు రావడం ఎంతో ఆనందంగా ఉందని పేర్కొన్నారు. అనేక రకాల agarbatti ఈ విధంగా 4 రకాల మ్యాచింగ్తో కూడిన agarbatti ఓం సత్యదేవ అంటూ ఈ ప్రత్యేక agarbatti కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఇందుకు సంబంధించిన అగరబత్తికి మంచి గిరాకీ కూడా ఉందని చెప్పుకోవచ్చు. మనం అన్నవరం సత్యనారాయణ స్వామి దివ్య సన్నిధిలో కూడా ఈ సంబంధించిన నేచురల్ agarbatti, ఎటువంటి రసాయనాలు వాడకుండా తయారు చేసే నేచురల్ agarbatti అందుబాటులో ఉంటున్నాయి. ఇక నిజానికి నివాసంలో జరిగే పూజా కార్యక్రమాలకు సంబంధించి ఎటువంటి కలుషితం లేకుండా జరిగే ఒక పూజా సామాగ్రి అంటే agarbatti, స్వామివారికి కానీ అమ్మవారికి కానీ ఎంతో ప్రీతిపాత్రమైన agarbatti కావచ్చు, లేక ధూప్ స్టిక్స్ కావచ్చు, న్యాచురల్గా సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవంగా పిలిచే ఈ సత్యనారాయణ స్వామి వారు, అదేవిధంగా ఇటు రత్నగిరి కావచ్చు, ఇటు కనకమహాలక్ష్మి అమ్మవారు కావచ్చు, ఈ దివ్యక్షేత్రంలో అమ్మవారి మాల మెడలో ధరించిన సాక్షాత్తు జగజ్జనని ధరించిన ఆ మాలలను ఎండబెట్టి వాటిని ప్రత్యేక మిక్సీలో వాడి పౌడర్గా తయారు చేసి న్యాచురల్గా సుగంధాలు వెదజల్లే విధంగా ఈ ప్రాంతంలో తయారు చేసి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ కూడా ఆ రకంగా తయారు చేసిన agarbatti సత్యదేవ అనే ఒక పేరుతో చూడచక్కని విధంగా ఈ agarbatti అనేది పూర్తి స్థాయిలో ఈ విధంగా తయారైంది. దాదాపు ప్రాంతాల నుంచి ఇవి కొనేందుకు కూడా మొక్కు చూపుతున్నారు. ఎందుకంటే ఎటువంటి రసాయనం, ఇప్పుడు మనం చూస్తున్నాం ఒక రకమైన స్మెల్ వచ్చిందంటే ఖచ్చితంగా రసాయనాలు అనేవి చాలా అధికంగా ఉంటాయి. అయితే ఎటువంటి రసాయనాలు లేకుండా పూర్తి న్యాచురల్ స్మెల్ అందించే విధంగా గ్రామీణ ప్రాంతంలో తనదైన శైలిలో ఈ agarbatti, ఈ ధూప్ స్టిక్లు తయారవుతున్నాయి. అంతేకాకుండా మహిళలు కూడా ఉపాధిస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు 10 మంది మహిళలకు ఈ డ్వాక్రాకు సంబంధించి ఈ గ్రామంలో ఉపాధిస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. పెద్ద ఎత్తున కొనుగోలు, ఒకసారి ఈ agarbatti తీసుకువెళ్తే ఈ సువాసన కానీ ఈ న్యాచురాలిటీకి కానీ పెద్ద ఎత్తున పలువురు కూడా ఆర్డర్లు పెడుతున్న పరిస్థితి చూస్తున్నాం. దాదాపుగా ఈ నివాసంలో ఇప్పటికే వేలాది బాక్సులు సిద్ధం చేసి ఉన్నారు. ఏది ఏమైనా ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో agarbatti ఎటువంటి రసాయనం లేని agarbatti కావాలంటే టీ తిమ్మాపురం రావాల్సిందే. news18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.
ఓం నమో సత్యదేవాయ నమః. స్వామివారికి అమ్మవార్లకి అలంకరించిన పువ్వులండి. అవి తీసుకొచ్చి మా డాబా పైన ఆరబెడతామండి. అది 3 రోజులు ఆరిన తర్వాత మేము పౌడర్ చేసండి. ఆ పౌడర్ తోటి దానికి కావలసిన సుగంధాలు కలిపి మేము అగరబత్తీలు తయారు చేయడం జరుగుతుందండి. అలాగే ధూప్ స్టిక్ కూడా ఉంటుందండి మా దగ్గర. గోదావరి agarbatti ఉంటుందండి. మొత్తం 4-5 రకాలు మా దగ్గర ప్రీమియం agarbatti ఉంటుంది, ఫ్లోరో agarbatti ఉంటుందండి. మా దగ్గర ఇవన్నీ కూడా మంచి దైవ సన్నిధుల్లోంచి పువ్వులు తీసుకొచ్చి చేయడం అన్నది మాకు చాలా ఆనందంగా ఉందండి.
మాది కనకమహాలక్ష్మి టెంపుల్ ఉందండి ఎగ్జిట్ గేట్ దగ్గర, అక్కడ ఒకటి ఉందండి. సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ టెంపుల్ ఉందండి. వాళ్ళు కూడా మన అన్నవరాన్ని ఈ బాక్స్ మీద నెంబర్ చూసి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు నాకు ఫోన్ చేసి మీరే చేయాలంటే నేను అది కూడా తీసుకోవడం జరిగిందండి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ ఈ మూడాట్ల దగ్గర నుంచి తెచ్చి మేము ఇక్కడే తయారు చేసి మా కుటుంబ సమితిగా పిల్లలతో అందరూ కూడా దైవ సన్నిధిగా మేము భావించి చేస్తున్నాం సార్.
ఎలా ఉంది ప్రజల్లో ఆదరణ, స్మెల్ ఎలా ఉంటుంది ఏంటి?
ప్రజల్లో చాలా ఆనందంగా ఉందండి. మాకు ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి చెప్పడంలో మాకు అస్సలు మా కుటుంబ సమితిగా కూడా చాలా గర్వంగా పడుతున్నాం సార్. ఏంటంటే ఫోన్ చేసి తమిళనాడు నుంచి కానీ కేరళ నుంచి కానీ బెంగళూరులోనే agarbatti పుట్టిందండి. అక్కడి నుంచి మాకు ఫోన్ చేయడం వల్ల ఇంకా మాకు చాలా ఇదిగా ఉంది.
ఎంత ధర ఎంత ఉంటుంది ఒక్కొక్క?
ఒక్కో బాక్స్ 50 రూపీస్ అమ్ముతాం సార్. 50 గ్రాములు 50 రూపాయలండి. ధూప్ స్టిక్ 125 135 గ్రామ్స్ అండి, 100 రూపీస్ సార్. ఇలాగ మేము విక్రయిస్తుంటాం సార్. గోశాల దగ్గర ఉందండి మాది సత్యదేవ agarbatti అని, అక్కడ విక్రయిస్తాం సార్.